ప్రవక్త గారు కూడా అంటారు, నన్ను అల్లాహ్ తాలా నైతికతను, విలువలతో కూడినటువంటి వ్యక్తిత్వాన్ని, మొరాలిటీని, మారల్స్ని పరిపూర్ణం చేయడానికి పంపించాడు అంటారు. దేనికోసం? వ్యక్తిత్వాన్ని, క్యారెక్టర్ని పరిపూర్ణం. అంటే దాని అర్థం ఏమి అంటే, ప్రవక్త గారి తరువాత, ప్రవక్త గారి కంటే ముందు అంతకంటే అత్యుత్తమ the best వ్యక్తిత్వం, క్యారెక్టర్ని మీరు ఎవరిలో చూడలేరు ఇంకా. అందుకే అల్లా ఖురాన్లో ఏమంటాడు, వా ఇన్నక లఅలా ఖులుకిన్ అజీమ్ అంటాడు. ఓ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు అత్యంత ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వంలో ఉన్నారు అని చెప్పేసి అల్లా సాక్ష్యం. ఎలాంటి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిది. ఒక వ్యక్తి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఒక మూర్ఖుడు వచ్చేసి మస్జిద్లో మూలన పాస్కి అర్జెంట్ అయిపోయి, మూత్రానికి అర్జెంట్ అయిపోయి అక్కడే పోసేసినాడు. ఆ కాలంలో మట్టితో మనం నేల మీద ఏ విధంగా ఉన్నామో ఆ విధంగా మన్ను ఉండేది. ఒక మూలకు వెళ్ళేసి మస్జిద్లో ఏం చేశాడు, పాస్ పోసేసినాడు. అన్ని హదీస్ పుస్తకాల్లో ఉంది. అందరు సహాబాలు, మనం కూడా ఏం చేస్తాం మస్జిద్లో ఆ రకమైన పని చేస్తే ఏం చేస్తాం చెప్పండి, కొట్టేకపోతామా లేదా? సహాబాలు అందరూ కూడా కొట్టేకపోయినారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎందుకు ఆయన అత్యుత్తమ వ్యక్తిత్వంతో ఉన్నారు. ఆయన ఆగండి అని చెప్పేసి ఒక బకెట్ నీళ్ళు తీసుకురండి అని చెప్పేసి అక్కడ మూత్రం పోసిన చోట చల్లారు. సుబ్హానల్లాహ్. ఎక్కడి నుంచి తేవాలో ఇంత అత్యుత్తమ వ్యక్తిత్వం? అతన్ని కొట్టలేదు, అతన్ని తిట్టలేదు. ఏం చెప్తారో తెలుసా మర్యాదగా, బాబు మస్జిదులు ఉన్నవి అల్లా జికర్ కోసం, ఇక్కడ ఇట్లాంటి పనులు చేయకూడదు, ఇక్కడ కేవలం అల్లా స్మరణ చేయాలని నెమ్మదిగా చెప్పి పంపిస్తారు. అల్లాహు అక్బర్. అంత ఉందా మనకు వ్యక్తిత్వం? అంత వ్యక్తిత్వం ఉందా మనకు? అంత తప్పు పని చేస్తే అల్లా మస్జిద్లో ఆ రకంగా చెప్పి ఊహించుకోగలరా మీరు అసలు? మీరు కనీసం మీ జీవితంలో ఆ పని చేయగలరా? మీకు ఉదాహరణ చెప్తా కావాలంటే, మీరు అల్లాహ్ అక్బర్ మస్జిద్కు పోండి, మీరు పోకమంటే ముందు నీళ్లు లేవో లేకపోతే అతనికి తెలియదో ఏదో ఒక మూర్ఖుడు కొంచెం గలీజ్గా పెట్టిపోయినాడు. మీరు వచ్చి ఏది ముతవల్లి సార్, ముఅజ్జిన్ సార్ చూసుకునేది లేదా బాత్రూంలో ఎట్లున్నాయి చూడండి ఆడ అని అరుస్తారే తప్ప ఏం అదే చేత్తో మనం ఒక బకెట్ నీళ్లు కొడదాం, పరిశుభ్రంగా పెడదాం అనేది ఉంది. మరి మన వ్యక్తిత్వానికి ప్రవక్త వ్యక్తిత్వానికి ఎంత తేడా ఉంది? ప్రవక్త వ్యక్తిత్వం ఎక్కడుంది? ఆకాశంలో జాబిలి మాదిరి వెన్నెలను విస్తరిస్తా ఉంది. మన వ్యక్తిత్వం ఎక్కడుంది? ఇదిగో ఈ మన్నులో పురుగు మాదిరిగా అక్కడక్కడే తచ్చాడుతూ ఉంటారు. కాబట్టి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు దేనికోసం వచ్చినారు? వ్యక్తిత్వాన్ని పరిపూర్ణం చేయడానికి వచ్చినారు.